ఇక్కడ అయ్యలేదనేసి సిమ్స్ పంపిస్తున్నారు.
వెనక్కి రండి బా, మన సైడ్ వచ్చేద్దామా?
ఏ బాబు, సైడ్ వచ్చేయండి, లోపలికి
డాక్టర్ చెప్పాను ఆమె
అంబులెన్స్ చెప్పినారా?
ఎందుకు బ్రదర్, ఎందుకు ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నారు?
ఇక్కడ సౌకర్యం ఎలాంటి సౌకర్యం లేదు సార్. సౌకర్యం అంటే పట్టించుకోవాలంటే ఇప్పుడు చూసిండ్రు, ఇక్కడ చూడడానికి అక్కడ సిమ్స్ తీసుకుపోతున్నాము, తీసుకొని పోతున్నాము.
ఎందుకు జరిగింది ఇదంతా?
సార్, తొక్కిసలాట ఎక్కువైంది. ఇక్కడ ఎలాంటి సౌకర్యం లేదు మాకు. పొద్దున్న నుంచి చాలా ఇబ్బందులు పడినాము అసలు.
వైకుంఠ ఏకాదశి పెట్టినారు కానీ సౌకర్యాలు కలిగించలేదు.
ఎలాంటి
సౌకర్యాలు కలిగించలేదు. వైకుంఠ ఏకాదశి పెట్టినారు, దానికి సౌకర్యాలు కలిగించలేదు. ఇది వాస్తవము. ఇది మీడియా వాళ్ళందరూ పట్టుకోండి. చెప్తాను. ఎవరు కానీ.
మనం కూడా అంత దారుణం.